Hi అండి, welcome to our YouTube channel. నేను మొన్న కార్తీక పౌర్ణమి రోజు నారికేళ దీపం పెట్టానని చెప్పాను కదా, అది ఎలా పెట్టుకున్నానో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను. దానిని గుండ్రంగా పగలగొట్టాను. పగలగొట్టి అందులో ఉన్న కొబ్బరి నీళ్ళన్నింటినీ తీసేసాను. నీళ్లు తీసేసిన తర్వాత రెండు కొబ్బరి వక్కలు ఉంటాయి కదా, అందులో ఇలా మూడు కన్నులు ఉన్న దాంట్లోనైతే మనం దీపం పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక ఒక హారతి ప్లేట్ ఉంటుంది కదా, మనం డైలీ దీపం పెట్టుకునేది, దాన్నైతే నీటితో మంచిగా శుభ్రం చేసుకొని దాంట్లోనైతే ఇలా గంధంతో స్వస్తికనైతే రాసుకున్నాను. రాసుకొని దానికి చుట్టూ గంధం కుంకుమతో చుట్టూ బొట్లయితే పెట్టుకున్నాను. ఇలా నారికేళ దీపం ఎందుకు పెట్టుకోవాలంటే, ఇంట్లో అప్పులు తీరకుండా అప్పుల బాధలున్నా, ఇంట్లో మనశ్శాంతి లేకపోయినా, అలాగే ఎవరైనా గ్రహాల వల్ల బాధపడుతున్నా, ఏవైనా చేయాలనుకున్న పనులు అనుకున్న పనులు ముందుకు రాకపోవడం, ఏదైనా అనుకుంటే నెరవేరకపోవడం, ఇలా ఏమైనా ఉంటే గిన ఈ విధంగా karthikamasamలో నారికేళ దీపం పెట్టడం వలన జరుగుతాయి, అనుకున్నవి నెరవేరుతాయి అనే ఉద్దేశంతో karthikamasamలో ఇలా నారికేళ దీపం పెట్టుకోవాలి అని అంటారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా నారికేళ దీపం పెట్టడం, ముందెప్పుడు అయితే పెట్టలేదు. ఈ దీపం పెట్టే విధానంలో ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి, నాకు తోచినట్టుగా పెడుతున్నాను. ఏమైనా మిస్టేక్ చేస్తే గిన కామెంట్లో చెప్పండి, నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు. ప్లేటుకి మంచిగా బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ ప్లేట్లో కొన్ని బియ్యం అయితే ఇలా పోసుకున్నాను. బియ్యం పోసుకున్న తర్వాత వాటిని మంచి సమానంగా ఇలా అయితే చేసుకుంటున్నాను. అలా చేసుకున్న తర్వాత అందులో పసుపు కుంకుమ అయితే ఇలా వేసుకున్నాను బియ్యం పైన. తర్వాతిగా మనం దీపం పెట్టబోయే కొబ్బరికాయ వక్కకు కూడా చుట్టూ మంచిగా పసుపు కుంకుమతో బొట్లయితే ఇలా పెట్టుకున్నాను.
తర్వాతిగా అందులో ఇలా దీపం నూనె అయితే పోసుకున్నాను. నూనె పోసిన తర్వాత ఇక రెండు రెండు వత్తులు కలిపి మొత్తం ఆరు వత్తులు అయితే ఇలా అయితే పెట్టుకున్నాను. మనం ఏ దీపానికైనా సింగిల్ వత్తి పెట్టద్దంటారు కదా, రెండు కలిపే పెట్టుకోవాలంటారు కదా. ఇక్కడ కూడా రెండు రెండు వత్తులు కలిపి మూడు దిక్కుల అంటే ఆరు వత్తులను అయితే పెట్టుకున్నాను ఇలా. ఈ నారికేల దీపాన్ని ఏ టైంలో పెట్టుకోవాలి అంటే evening five thirty to seven thirty మధ్యలో. ఈ టైంని ప్రదోషకాలం అని అంటారు. ఈ టైంలో పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది అని అంటారు. అందుకే five thirty to seven thirty లోపల ఈ నారికేల దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఇక వత్తులు పెట్టడం అయిపోయిన తర్వాత పూలనైతే తీసుకొని ఇలా దీపం చుట్టూ అయితే పెట్టుకున్నాను. మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో ఇలా అయితే దీపం చుట్టూ మంచిగా పెట్టుకోవాలి. నేనైతే చామంతి పూలను చుట్టూ అలంకరించాను దీపం చుట్టూ. ఇక ఇలా అయితే నాకు తోచినట్టుగా దీపాన్ని అయితే చేసుకున్నాను. ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే క్షమించండి, కామెంట్లో చెప్పండి.
ఇక దేవుని ముందైతే ఇలా దీపాన్ని వెలిగించాను. దీన్ని శివుని ఫోటో ముందు పెట్టాలని అంటారు, కానీ నా దగ్గర శివుని ఫోటో లేదు, అందుకే ఇలా ఉన్న ఫోటోల ముందైతే పెట్టేశాను. అయినా అన్ని దేవుళ్ళు ఒకటే అంటారు కదా, అందరి దేవుళ్ళు సమానమే కదా. ఆ ఉద్దేశంతో ఇక నా దగ్గర ఉన్న ఫోటోల ముందైతే ఇలా దీపం పెట్టాను. ఇలా ఫస్ట్ టైం పెట్టాను. ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.